అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మనకు అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ రెండు కలిపి ఏడు వేల రూపాయలనైతే ఆల్రెడీ విడుదల చేయడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నా కానీ మనకి ఇంకా ఇక్కడ చాలామంది రైతులకు జమ కాలేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున రైతులైతే చెప్పడం జరిగింది. మరి ఇంకా ఎవరికైతే డబ్బులు విడుదల కాలేదో, డబ్బులు జమ కాలేదో అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. వారికి మరొక అవకాశాన్ని కల్పిస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు జమ కానటువంటి రైతులు ఉన్నారో వారంతా కూడా మరొక అవకాశం ఇచ్చింది. కాబట్టి ఇక్కడికి వెళ్ళి కనుక మీరు అర్జీ అనేది పెట్టుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు జమ అవుతాయని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతుంది, మరి ఏ రైతులకు జమ అవుతుంది, ఏ రైతులకు జమ కాదు అనే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేయండి. ప్రతి అప్డేట్ కూడా మీకు అందరికంటే ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి ఏడు వేల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా ప్రభుత్వం డబ్బులను అయితే వేసినా కానీ ఇక్కడ ఇంకా డబ్బులు జమ కానటువంటి వారు చాలామంది ఉన్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇట్లా డబ్బులు జమ కానటువంటి వారికి ప్రభుత్వం మరొక అవకాశాన్ని అయితే ఇచ్చింది. ఇక్కడ ఏం చేయాలంటే రైతులు ఇప్పటికీ కూడా చాలామంది రైతులకు డబ్బులు పడలేదని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయడం జరిగింది. ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసి ఫిర్యాదు అయితే చేశారనమాట, డబ్బులు పడలేదని చెప్పేసి. మరి అటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గుర్తించి అటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా వారికి మరొక అవకాశాన్ని ఇస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరొక అవకాశం ద్వారా వారికి సంబంధించి ఈ యొక్క డబ్బులు అనేది వేయడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మీరంతా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం సృష్టించడం సూచించడం జరిగిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. మరి ఆ గ్రీవెన్స్ అనేది పెడితే కనుక గ్రీవెన్స్ను పరిశీలించి వెబ్ల్యాండ్లో మీ యొక్క వివరాలన్నిటి పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మీకు మరొకసారి విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఈ అవకాశాలని ఆదేశాలని రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటనేది తెలుసుకోండి. ముందుగా మీరు ఈకేవైసీ ప్రాబ్లం ఉందా, ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ప్రాబ్లం ఉందా, ఇట్లా ఏ ప్రాబ్లం చేత మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఆగింది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలన్నమాట. ముందుగా తెలుసుకుని ఒకవేళ ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం అయితే కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క ఈకేవైసీ ఎన్పిసిఐ లింకు క్లియర్ అయిపోయిన వెంటనే మీకు డబ్బులు అయితే వస్తాయి. లేదు మీకు ఇంక మరేదైనా ప్రాబ్లం ఉంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాలి. ఈ గ్రీవెన్స్ అనేది ఎప్పుడైతే పెడతారో అప్పుడే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలనైతే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఈ గ్రీవెన్స్ అనేది రైస్ చేయండి. సచివాలయ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది మీరు రైస్ చేస్తే మీ గ్రీవెన్స్ని పరిశీలించి మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత డబ్బులనైతే మీరు తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ఈ డబ్బులు రాకపోవడానికి కారణాలు నేను తెలుసుకుని మీకు వివరాలు అయితే అందిస్తాను. మీరు ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. సింపుల్గా మీరు PM Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. మరి ఈకేవైసీ అనేది అట్లా కంప్లీట్ చేసుకోండి. మరి ఈకేవైసీ కనుక అయిపోయి ఉంటే ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయ్యిందా లేదా అనేది తెలుసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. మరి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా తెలుసుకోవడానికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఒకసారి మీరు చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం అని చూపిస్తుందా, లేకపోతే బ్యాంక్ అకౌంట్లో మనకి ఇక ఎన్పిసిఐ లింక్ ఉందా అనేసి మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేదనుకోండి, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే మీరు కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసేయండి. అక్కడ మీకు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతుంది, దానికి అయిపోతుంది. మీకు వెంటనే కూడా మనకి యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడకుండా మీరు డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. మనకి కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈ విషయాన్ని స్పష్టం చేయడం జరిగింది. మరి మీరు ఎక్కడా కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. మరి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక అయ్యింటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఈకేవైసీ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి. ఈ పిఎం కిసాన్ డబ్బులు ఆటోమేటిక్గా మీకు అకౌంట్లోకి వచ్చేస్తాయి. ఇట్లా చాలామంది రైతులు తెలియక ఇబ్బంది పడుతున్నారు. మీకు ఏం తెలియకుండా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. తప్పకుండా మీకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది అయిపోతే ఆటోమేటిక్గా పిఎం కిసాన్ డబ్బులే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు కూడా మీకు రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఏంటంటే ఇక్కడ మీకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు వారికి ఏం చేయబోతున్నారంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించబోతున్నారు. మరి ఈ పంట నష్టపరిహారం కూడా మీకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మరి ఈ పంట నష్టపరిహారం కూడా మీకు అవసరం కూడా. ఈ పంట నష్టపరిహారం అంటే గతంలో చాలామంది రైతులు ఏమైందంటే పంట నష్టపోవడం జరిగింది. మరి ఈ పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమయ్యాయి. మరి ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మీకు జమ కావడం జరుగుతుంది. మరి రైతులు ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వచ్చేటువంటి పంట నష్టపరిహారాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాన్ని మనకు స్పష్టం చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే దీంతో పాటుగా నష్టపోయి ఉంటే కనుక పంట నష్టపోయి ఉంటే ఆ పంట నష్టపరిహారాన్ని కూడా ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేస్తుంది. మరి ఎవరు కూడా కంగారు పడొద్దు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. తప్పకుండా మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే నష్టపరిహారం కూడా వస్తుంది. మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా మీరు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. మరి ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తెలంగాణలో ఉన్న రైతన్నలకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.